హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు శనివారము, ధనుర్మాసము కాకుండా ప్రతి సాటర్డే కూడా నేనైతే పొయ్యి క్లీన్ చేసుకుని ఇలాగైతే రెడీ చేస్తానండి. మనకి ఎందుకంటే ఎవ్రీ ఫ్రైడే కానీ ఒక్కొక్కరు ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు క్లీన్ చేసుకుంటారు. ఈ మనము పొయ్యి చేసే వంట లేడీస్ ఎక్కువగా ఉండే ప్లేసే కిచెన్లో ఉంటామంటే ఆ కిచెన్లో మెయిన్ పార్టు ఈ గ్యాస్ పొయ్యి అండి. ఈ గ్యాస్ పొయ్యిని ఎవరైతే ప్రతి శుక్రవారం శనివారాలు నీట్గా రెడీ చేసుకుని ఇలా శ్రీ మహాలక్ష్మి లాగా రెడీ చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకు ఎప్పుడు కూడా లోటు ఉండదనేసి మా అమ్మ చెప్పిందండి. అలాగే ఇందులో భాగంగానే లేడీసు మన పోపులు పెట్టి ఉంటుంది చూసారా, జీలకర్ర పెట్టి. ఈ జీలకర్ర పెట్టి ఎవరైతే ఎప్పుడు నిండుగా పెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకి కొలువు ఉండవని మా అమ్మ చెప్పిందండి. అప్పటి నుంచి కూడా నేను ఈ పోపులు పెట్టి కానీ ఈ పొయ్యి కానీ చాలా నీట్గా అయితే నీట్గా ఉంచుకుంటానండి. ఖాళీ ఏమన్నా ఉంటే కనుక ఎప్పటికప్పుడు ముందు సరుకులు తేగానే నేనైతే పోపులు పెట్టి మాత్రం నిండుగా ఉండేటట్టు అయితే పోసేసుకుంటానండి. ఈ పోపులు పెట్టి ఒకటి, ఈ గ్యాస్ పొయ్యి ఒకటి. ఇంట్లో ప్రతి లేడీస్ కూడా ఎప్పుడు కూడా పొయ్యి ఒకటి, గ్యాస్ స్టవ్ నీట్గా ఉంచేటట్టు చూసుకోండి. అలాగే పోపులు పెట్టి కూడా ఎప్పుడు నిండుగా ఉండేటట్టు చూసుకోండి. ఏ ఇంట్లో అయితే ఈ రెండు కంపల్సరీగా మెయింటైన్ చేసుకుంటారో ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదండి.